డియర్ కస్టమర్స్, vijayawada మహానగరం రియల్ ఎస్టేట్ రంగంలో ఎన్నో అద్భుతమైన విజయవంతమైన వెంచర్లను పూర్తి చేసుకుని కస్టమర్ దేవుళ్ల మరియు మార్కెటింగ్ మిత్రుల ఆదరాభిమానాలను పొందిన సాక్షిత ఇన్ఫ్రా అండ్ హౌసింగ్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ వారి మరో నూతనమైన అద్భుతమైన prestigious super CRDA gated community housing project green field 7 నామకరణంతో Vijayawada to Machilipatnam national highway connectivity road నుండి పామరు ఊరిలోకి వెళ్ళే నిత్యం రవాణా సౌకర్యం కలిగిన తారు రోడ్డు ఫేసింగ్తో తక్షణ గృహ నిర్మాణానికి మరియు మీ పెట్టుబడి అతి త్వరలో ఊహించని రాబడినిచ్చే లేఅవుట్ వెంచర్ని మీకు సగర్వంగా అందిస్తుంది సాక్షిత ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ రియల్ ఎస్టేట్ సంస్థ. మీరు చూస్తున్న ఈ లేఅవుట్ చుట్టూ నాలుగు వైపులా ఇళ్ల సముదాయాలు ఉండడాన్ని మీరు గమనించవచ్చు. నిజంగా ఇంత ప్రైమ్ లొకేషన్లో వెంచర్ వేయటం గొప్ప విషయం. కొనుగోలుదారులకు ఎంతో భరోసాగా ఉన్న అద్భుతమైన లేఅవుట్ వెంచర్. వెంచర్ లొకేషన్ హైలైట్స్: ఈ వెంచర్ నుండి కేవలం కిలోమీటర్ల దగ్గరలోనే vijayawada టు మచిలీపట్నం నేషనల్ హైవేకి కనెక్టివిటీ తారు రోడ్డు ఉంది. మ్యాక్సిమం ఈ రోడ్డు నుండే హైవే నుండి పామరు ఊరిలోకి వెళ్ళే రహదారి. అందువల్ల నిత్యం రవాణా సౌకర్యం కలిగిన వెంచర్ మరియు షార్ట్కట్లో పామరు ఊరిలోకి చేరుకోవచ్చు. vijayawada బెంజీ సర్కిల్ నుండి కేవలం 45 నిమిషాల ప్రయాణంలో ఈ వెంచర్కి చేరుకోవచ్చు. మరియు vijayawada బెంజీ సర్కిల్కి మించి vijayawada, మచిలీపట్నం, గుడివాడ, చల్లపల్లి ఏరియాలకి జంక్షన్ పాయింట్గా ఉన్న ఈ పామరులో ఊరికి ఆనుకొని ఇళ్ల మధ్య వెంటనే కట్టుబడికి ఉపయోగకరమైన లేఅవుట్ వెంచర్ ఇది. ఇంత మంచి లేఅవుట్ సూపర్ వెంచర్ ఈ పామర్ సరౌండింగ్లోనే లేదని మీరు స్వయంగా చూస్తే మీరే ఒప్పుకుంటారు.